ఆ లోక్సభ ఎన్నికలకు సన్నాహాలు మొదలయ్యాయి. తెలంగాణ ప్రదేశ్ ఎన్నికల కమిటీ సమావేశం జరిగింది. ఎన్నికల కమిటీ సమావేశంలో ఏ ఏ అంశాలు చర్చకు వచ్చాయి? టార్గెట్ ఫిక్స్ చేసుకుని మరీ ఎన్నికల యుద్ధానికి రాష్ట్ర నాయకత్వం సిద్ధమవుతోందా? పీఈసీ సమావేశంలో అభ్యర్థుల ఎంపిక కొలిక్కి వచ్చినట్లేనా? అసలు సమావేశంలో పీఈసీ సభ్యులు తేల్చిన లెక్కలేంటి? ఇంతకీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు ఏంటి? తెలుసుకోవాలంటే let's watch the story.
తెలంగాణలో మొత్తం పదిహేడు పార్లమెంట్ సీట్లు గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ హైకమాండ్ పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది. ఆ దిశగా ఇప్పటికే వరుస సమావేశాల్లో పార్లమెంట్ ఎన్నికల ఎజెండాను సిద్ధం చేసింది. దానిలో భాగంగా అభ్యర్థుల వడపోత, ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలు, ప్రచార శైలి, ఇతర అంశాలపై పీఈసీలో కీలక అంశాల మీద చర్చ జరిగింది. P E C chairman C M revanth reddy అధ్యక్షతన జరిగిన సమావేశంలో A I C C incharge Deepa Das Munshi, A I C C కార్యదర్శులు, పీఈసీ సభ్యులు పాల్గొన్నారు. పార్లమెంట్ ఎన్నికలకు సమాయత్తం కావాలని revanth reddy సమావేశంలో నేతలకు దిశానిర్దేశం చేశారు. మరో అరవై రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలు జరిగే అవకాశాలున్నాయని తెలియజేశారు. ప్రధానంగా ఈ సమావేశంలో అభ్యర్థుల ఎంపికపై చర్చ జరిగింది. ఇప్పటికే డీసీసీ అధ్యక్షుల నుంచి ఆశావహుల జాబితా పీసీసీకి అందింది. ఈ ఎంపిక బాధ్యతలు మొత్తం ఏఐసీసీ కార్యదర్శి హరీష్ చౌదరి చైర్మన్గా ఏర్పాటు చేసిన కమిటీకి అందజేస్తారు. వాటిపై చర్చించి కమిటీ నిర్ణయం తీసుకుంటుందని స్పష్టం చేశారు. ఈ కమిటీ స్క్రూటినీ చేసిన నివేదికను కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీకి సిఫారసు చేస్తుంది. మార్చి ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు జరిగే కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశంలో అభ్యర్థులను ఎంపిక చేసి అధిష్టానం తుది జాబితాను ప్రకటిస్తుందని cm revanth reddy తెలిపారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో అనుసరించిన వ్యూహాలకు మరోసారి పదును పెట్టాలని cm revanth reddy భావిస్తున్నారు. అందులో భాగంగానే ఎమ్మెల్యే టికెట్ ఆశావహుల నుంచి తీసుకున్న దరఖాస్తుల మాదిరిగానే పార్లమెంట్ ఎన్నికలకు కూడా దరఖాస్తులు గాంధీభవన్కు అందజేయాలి. అయితే దరఖాస్తు ఫీజు జనరల్ కేటగిరీ అభ్యర్థులకు యాభై వేలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఇరవై ఐదు వేలుగా నిర్ణయించారు. దీంతో మరోసారి ఆశావహుల నుంచి పెద్ద ఎత్తున పదిహేడు పార్లమెంటు స్థానాల నుంచి దరఖాస్తులొచ్చే అవకాశం ఉంది. revanth reddy సెంటిమెంట్గా భావించే ప్రాంతం ఆదిలాబాద్, ఇంద్రవెల్లి కేంద్రంగా ఫిబ్రవరి రెండు పార్లమెంట్ ఎన్నికల ప్రచార శంఖారావం పూరించబోతున్నారు.
ఎన్నికల సన్నాహక సమావేశాలకు సంబంధించి ఫిబ్రవరి రెండు తారీఖు నాడు సాయంత్రం ఇంద్రవల్లిలో మొట్టమొదటి కార్యక్రమాన్ని ఆదిలాబాద్ జిల్లా నుంచి చేపడుతున్నాము. ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి కార్యక్రమాన్ని ఇంద్రవెల్లి నుంచే మొదలుపెట్టినాం. అక్కడి నుంచే కాంగ్రెస్ పార్టీ విజయ పరంపర మొదలైంది. అదే పరంపరను కొనసాగిస్తూ ఫిబ్రవరి రెండు తారీఖు నాడు సాయంత్రం ఈ పార్లమెంటు ఎన్నికల సమర శంఖం ఇంద్రవల్లి నుంచి పూరిస్తున్నాము.
ఇంద్రవెల్లి బహిరంగ సభతో ఎన్నికల ప్రచారం ప్రారంభించి పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాల్లో అన్ని జిల్లాల్లో సభలు నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. అంతేకాక ఆశావహుల్లో ఏ ఒక్కరిని నిరాశపరచకుండా దరఖాస్తులు తీసుకోనున్నారు. అభ్యర్థుల ఎంపికలో ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకున్నారని అప్రదిష్ట మూటగట్టుకోవద్దనే ఉద్దేశంతో హరీష్ చౌదరికి బాధ్యతలు అప్పగిస్తూ పీఈసీలో ఏకగ్రీవ తీర్మానం చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో సైతం బీజేపీ బీఆర్ఎస్ బంధాన్ని తెరపైకి తేవాలని కాంగ్రెస్ చూస్తోంది. కాంగ్రెస్ మాత్రమే బీజేపీకి ప్రత్యామ్నాయమని స్పష్టం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి రాకపోతే బీజేపీ వస్తుందని, బీజేపీ కాంగ్రెస్ ఒక్కటే అని బీఆర్ఎస్ నేతలు అవాకులు చవాకులు పేలుతున్నారని, పిచ్చిపట్టిన వారిలా మాట్లాడుతున్నారని సీఎం విమర్శించారు. అయితే తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధులు అందాలంటే, విభజన హామీలు అమలు కావాలంటే కాంగ్రెస్ పదిహేడు పార్లమెంట్ స్థానాలు గెలవాలని cm revanth reddy అన్నారు.
రాష్ట్ర పునర్విభజన సందర్భంగా ఆనాటి యూపీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఈ పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేయలేదు. పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం వహించింది. కేసీఆర్ అడగలేదు, మోడీ ఇవ్వలేదు. తెలంగాణ ప్రజల యొక్క హక్కులను కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది. నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాలు ప్రధానమంత్రి అయి ఎన్నికల సందర్భంగా వారు ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయలేదు. మరి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చెయ్యాలి అని అంటే తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్లో సీట్లన్నీ గెలవాలి. ఆ పార్టీ రాష్ట్రం లేదు, సచ్చింది. తెలంగాణ ప్రజలు ఆ పార్టీని బొంద పెట్టిండ్రు. దీన్ని బట్టే మీరు అర్థం చేసుకోండి బీజేపీ బీఆర్ఎస్ కుమ్ముక్కు రాజకీయాలు.
రాజ్యసభ ఎన్నికల నోటిఫికేషన్ రాకతోనే హస్తం నేతలు ఇతర పార్టీల కన్నా ముందే మేలుకొని పార్లమెంట్ ఎన్నికల కురుక్షేత్రానికి సిద్ధమవుతున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఉన్న అనుకూలతలను, అవకాశాలను పూర్తిగా వినియోగించుకోవాలని ఆ పార్టీ నేతలు వ్యూహాలు రచిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల పేర్లు ఖరారయ్యే వరకు పీఈసీ ఒకటి రెండు సార్లు భేటీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో అభ్యర్థులను ఏ సమీకరణాల ఆధారంగా అధిష్టానం డిసైడ్ చేస్తుందో చూడాలి.